పదవ తరగతిలోకి ప్రవేశించిన చిన్నారులకు శుభాకాంక్షలు. మీరు పదవ తరగతి పూర్తయ్యేసరికి ప్రతి ఒక్కరూ కూడా నేను టెన్ జీపీఏ సాధించాలి అనేటువంటి లక్ష్యంతో ఉంటారు. ఆ ఆకాంక్ష సముచితమే. కానీ అది సాధించాలంటే మరి మనం ఏ విధంగా చదవాల్సి ఉంటుంది, ఏ విధంగా పరీక్షలకు ప్రిపేర్ కావాల్సి ఉంటుంది అనే విషయం గురించి ముందుగానే అవగాహన ఉంటే మనం ఈ సంవత్సరం అంతా కూడా సరైనటువంటి రీతిలో మన ప్రిపరేషన్ అనేటువంటిది జరుగుతూ ఉంది కదా. అందుకని తెలుగులో ఏ విధంగా మనము పరీక్ష ప్రశ్నలు అడుగుతారు, వాటికి సమాధానాలు ఎలా రాయాలి అనే విషయాల గురించి మనం ముందుగా తెలుసుకుందాం. తెలుగులో పన్నెండు పాఠాలు ఉంటాయి. సింగిడి అనే పేరుతో ఉన్నటువంటి మన తెలుగు వాచకంలో పన్నెండు పాఠాలు ఉంటాయి. ఇది కాక రామాయణం అనేటువంటి ఉపవాచకం కూడా ఉంటుంది. మరి ఇది మనకు చదువుకోవడానికి ఇచ్చినటువంటి పుస్తకం, మన సబ్జెక్ట్ కదా. మరి ఈ పాఠాలను చదువుకోవాలి అంటే మరి దేంట్లో ప్రశ్నలు అడుగుతారు ఏంది అనేటువంటి విషయం తెలియాలి కదా. ముందుగా పాఠాల నుంచి ప్రశ్నలు వస్తాయి, ఈ పాఠం ముఖ్యం ఆ పాఠం ముఖ్యం అనేటువంటి ఆ అవగాహన లోపంతో ఉంటారు. కానీ అది కాదు. అడుగుతున్నది ఏంటంటే నువ్వు పదో తరగతి పూర్తయ్యేసరికి నిన్ను ఏం ఆశిస్తున్నావంటే నువ్వు భాషాపరంగా కొన్ని సామర్థ్యాలు సాధించాల్సి ఉంటుంది. అవి ప్రధానంగా ఐదు. ఏమిటి అంటే, ఒకటి మొదటిది avagahana pratispandana, రెండవది స్వీయ రచన, మూడవది సృజనాత్మకత, నాలుగవది పదజాలం, ఐదవది వ్యాకరణ అంశాలు. ఈ ఐదు అంశాలలో సామర్థ్యాలను నువ్వు ప్రావీణ్యం సాధించాల్సి ఉంటుంది. అందుకని ఈ పాఠాలు అనేటువంటివి మాధ్యమం. ఈ పాఠాల నుంచి ఏ విధంగా ప్రశ్నలు అడుగుతారంటే ముందుగా avagahana pratispandana. ఏం అవగాహన చేసుకోవాలి అంటే పాఠాన్ని చదివి, ఒక పారాగ్రాఫ్ని చదివి, లేదా ఒక పద్యాన్ని చదివి దాన్ని అర్థం చేసుకోవాలి, ప్రతిస్పందించాలి. ఉదాహరణకు మనకు రామాయణం ఉపవాచకం ఉంది కదా, ఆ ఉపవాచకం నుంచి ఒక పారాగ్రాఫ్ ఇస్తారు. ఆ పారాగ్రాఫ్ ఇచ్చి దానిలో నుంచి ఒక ఐదు ప్రశ్నలు అడుగుతారు. నువ్వు ఆ పారాగ్రాఫ్ను క్షుణ్ణంగా చదివి అర్థం చేసుకొని అవగాహన చేసుకొని ఆ తర్వాత ఇచ్చిన ఐదు ప్రశ్నలకు నువ్వు సమాధానం ఏకవాక్యంలో, అంటే ఒక వాక్యంలో సమాధానం రాయగలగాలి. అలా ఐదు ప్రశ్నలకు నువ్వు సమాధానం రాసినట్టయితే నీకు ఐదు మార్కులు వస్తాయి. ఓకేనా? అలాగే దీన్నే పరిచిత గద్యం అంటారు కదా. అలాగే పరిచిత పద్యం. పరిచిత పద్యం అంటే మనకు పువ్వు గుర్తున్నటువంటి పద్యాలు ఉంటాయి. దా దానశీలం అనేటువంటి పాఠంలోను, తర్వాత వీర తెలంగాణ పాఠంలోను, శతక మధురిమలను, అలాగే భిక్ష అనేటువంటి పాఠంలోను పువ్వు గుర్తున్నటువంటి పద్యాలు ఉంటాయి. ఈ పద్యాలను క్షుణ్ణంగా చదవాలి అంటే ఎలా చదవాలి అంటే పద్యంలో మొదటి పదం చివరి పదం ఇచ్చి మొత్తం ఖాళీగా ఇచ్చాడు అనుకోండి, ఆ పద్యాన్ని పూరించగలగాలి.
ఇది ఒక రకమైనటువంటి ప్ర ప్రశ్న అడిగే పద్ధతి. ఇంకొకటి పద్యం ఇచ్చి దాని యొక్క తాత్పర్యం రాయమంటారు. ఇది రెండవ పద్ధతి. మూడవది పద్యం ఇచ్చి దానికి ప్రతిపదార్థం రాయమంటారు. దేనికి ఏ విధంగా అంటే ఈ మూడిట్లలో ఏ విధంగా ఇచ్చినా దాన్ని నువ్వు పూర్తి చేయగలిగి ఉండాలి. అప్పుడు నీకు avagahana అనేటువంటి సామర్థ్యం ఉంది అని మేము గుర్తించడం జరుగుతుంది. దీనికోసం నీకు ఇచ్చేటువంటి మార్కులు ఐదు మార్కులు. ఓకేనా? అలాగే ఇంకొకటి అపరిచిత గద్యం, అంటే తెలియనటువంటి ఒక పారాగ్రాఫ్ ఇస్తారు. అంటే పుస్తకాలలో నువ్వు ఇంతవరకు చదివింది కాకుండా ఎక్కడో ఒక దగ్గర నుంచి తీసుకొని ఇస్తారు. కానీ ఆ పారాగ్రాఫ్ ఇంతకుముందు రామాయణం నుంచి ఇచ్చినటువంటి పారాగ్రాఫ్ కంటే చాలా పెద్దగా ఉంటుంది. ఈ పారాగ్రాఫ్ ఇచ్చి దాని కింద ఐదు ప్రశ్నలు ఇస్తారు. ఈ ప్రశ్నలకు రెండెండు వాక్యాలలో జవాబులు రాయగలగాలి. ఓకేనా? ఆ రెండు వాక్యాలలో జవాబులు రాయగలిగితే నీకు రెండు ఇంటూ ఐదు అంటే పది మార్కులు వస్తాయి. ఈ విధంగా avagahana pratispandana లో ఒక పరిచిత గద్యం, పరిచిత పద్యం, అపరిచిత గద్యం, ఈ మూడు భాగాలలో నీకు మొత్తం ఇరవై మార్కులు ఉంటాయి. ఇది మొదటి సామర్థ్యం. మిగతా సామర్థ్యాల గురించి మనం తర్వాత తెలుసుకుందాం.